హోమ్ మేడ్ కేక్ ప్రిపేర్ చేసేద్దామండి పాత స్టైల్లోని. ఈ కేక్ కోసం చిన్నప్పుడు చాలా యుద్ధాలే జరిగేవండి. ఇన్ని బేకరీస్ అవి ఉండేవి కాదు కదా. చూడండి, ఫ్లఫీ ఫ్లఫీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రెడీ చేసేద్దాం వచ్చేయండి. కావాల్సిన ఐటమ్స్ రెడీ చేసుకుందాం. ముందుగా నట్స్, మన అవైలబుల్గా ఉన్న నట్స్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని కొద్దిగా మైదాతో కోట్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. మన కేక్ మోల్డ్ చూసారు కదా, ఎంతమందికి ఐడియా ఉంది? దీన్ని ఫస్ట్ మనం బటర్తో కానీ నూనెతో కానీ గ్రీస్ చేసుకొని తర్వాత మైదాతో కోట్ చేసుకుందాం. ఇలాగే కుక్కర్లో కూడా చేస్తారండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని వైట్ని సపరేట్గా, ఎల్లోగా సపరేట్గా చేసుకొని వైట్ బాగా బీట్ చేసుకుందామండి. ఇక్కడ నేను రెండు కప్పుల మైదా పిండి తీసుకున్నాను. నేను one and half cup sugar తీసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే రెండు కప్పులు వేసుకోండి. ఇప్పుడు షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత ఎల్లో కూడా వేసుకుందాం. ఎల్లో వేసుకొని బాగా బీట్ చేసుకుందామండి. చూడండి, బాగా బీట్ అయింది కదా, షుగర్ కూడా కరిగిపోయింది, క్రీమీ స్ట్రక్చర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం మైదా పిండి వేసుకుందాం. నేను టూ కప్స్ మైదా పిండి తీసుకున్నానండి. మైదా పిండి వేసి కలుపుదాం. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మన మైదాపిండి వేసి ఒకే డైరెక్షన్లో కలపాలండి. మనం కలుపుతున్న కొలది బబుల్స్ ఏర్పడి చూడండి క్రీమీ స్ట్రక్చర్గా రెడీ అవుతుంది. చూడండి ఎంత బాగా ఇది అయిందో. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోని మీరు ఒకే డైరెక్షన్లో చేయాలి. ఇప్పుడు ముందుగా మనం మరగబెట్టి ఉంచుకున్నాం కదండి, hundred grams oil, fifty grams butter గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకొని మనం కలపాలండి. అది బాగా కలిసిన తర్వాత half spoon baking soda, half spoon baking powder, half spoon vanilla essence వేసి బాగా కలుపుకోవాలండి. మన బ్యాటర్ రెడీ అయిపోయింది కదండి. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ గిన్నెలో ఒక ఫార్టీ పర్సెంట్ వేసుకొని తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నట్స్ వేసుకుందాం. తర్వాత అవి కవర్ అయినట్టు మిగతా బ్యాటర్ అంతా వేసుకుందాం. ఇలా బ్యాటర్ అంతా ఫిల్ చేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకొని మిగతా నట్స్ని మనం పైన వేద్దాం. తర్వాత లిడ్ పెట్టి క్లోజ్ చేద్దాం. ముందుగా కేక్ గిన్నెలోని ఇసుక కానీ లేదా సాల్ట్ కానీ వేసుకోవచ్చండి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా ఈ కేక్ది గిన్నె పెట్టి దాని మీద మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ గిన్నె పెట్టాలండి. ఇది థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. చాలా సిమ్లో పెట్టి ఉడికించాలి. థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేశాను. చూసారా మన కేక్ ఎంత ఫ్లఫీగా పొంగిందో ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, కేక్ అంటుకుంది కదా. ఇంకో టెన్ మినిట్స్ తర్వాత చెక్ చేద్దాం. చూడండి, చాక్ చాలా నీట్గా వచ్చింది అంటే మన కేక్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి అంచులు ఒకసారి ట్యాప్ చేసుకొని.
డీమోల్డ్ చేసుకోవడమేనండి. మీరు కుక్కర్లో కనుక చేసుకోవాలనుకుంటే గిన్నెకి మనం చూపించిన విధంగా కోటింగ్ చేసుకొని రైస్ కుక్కర్లోని స్టాండ్ పెట్టి ముందుగా పదిహేను నిమిషాలు ప్రీహీట్ చేసుకున్న తర్వాత మన కేక్ వేసుకున్న గిన్నె పెట్టి thirty to forty five minutes bake చేసుకోవడమేనండి. చూడండి, స్పాంజీ స్పాంజీగా ఎంత బాగా వచ్చిందో. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.